హలో వ్యూయర్స్, ఈరోజు వెరీ వెరీ హ్యాపీ డే అండి. ఎందుకంటే మా పెద్దమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్ సక్సెస్ఫుల్గా అన్ని సబ్జెక్ట్స్ మంచి పర్సంటేజ్లో పాస్ అయిపోయింది. తను ఎవ్రీడే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు బొంతాలమ్మ గుడికి వెళ్ళి అమ్మవారిని నమస్కరించుకొని వెళ్ళేది, ఎగ్జామ్ బాగా రాయాలి, ఎగ్జామ్ పాస్ అయిపోవాలని. రిజల్ట్ నిన్న వచ్చింది కాబట్టి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము. ఈ నవరాత్రుల్లోనే ఒకరోజు వెళ్ళి అమ్మవారికి పట్టు చీర పెట్టి ప్రసాదం అంతా కూడా అక్కడ నైవేద్యంగా పెట్టి అందరికీ పంచి వద్దామని మొక్కొని వచ్చాము. అలాగే ఈరోజు mahalaya amavasya కాబట్టి పెద్దలకు కూడా ఈరోజు పూజ చేసుకున్నాము. ఒక బ్రాహ్మణునికి swayampakam ఇస్తే మంచిదని చెప్పారు, వస్త్రదానం చేసినా మంచిదని చెప్పారు. నాకు తెలిసిన అంకాల పరమేశ్వరి గుడి పూజారికి నేను swayampakam ఇస్తున్నానండి. దక్షిణ వస్త్రదానం కూడా చేస్తున్నాను. ఇవన్నీ కూడా నా మనసు తృప్తి కోసం చేస్తున్నానండి. నా సంతోషాన్ని మీతో షేర్ చేయాలని వీడియో తీశాను.
పొద్దున్నే నేను మా పాప రెడీ అయి బయలుదేరామండి బొంతాలమ్మ గుడికి. తిరుపతిలో లీలామహల్ సర్కిల్ నుంచి కరకంబాడి వెళ్ళే రూట్లో ఉంటుందండి బొంతాలమ్మ గుడి. చాలా పవర్ఫుల్ దేవత. ఎంతోమంది అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మొక్కుకుంటూ ఉంటారు. కోరిన కోరికలన్నీ తీరుస్తుంది అంటారండి. అలానే మా పాప కూడా పరీక్షల్లో నేను సక్సెస్ అవ్వాలి, నేను అన్నిట్లో పాస్ అయిపోవాలని ప్రతిరోజు బొంతాలమ్మ గుడి దగ్గర కళ్ళు మూసుకొని మొక్కుకుంటే కాలేజీ దగ్గర కళ్ళు ఓపెన్ చేసేదండి. అంత నమ్మింది ఆ తల్లిని. రిజల్ట్ వచ్చే రోజు అంటే నిన్న నేను ఆ గుడి వైపు వెళ్తూ ఆ తల్లితో అనుకున్నానండి, అమ్మా నా కూతురు నిన్ను బాగా నమ్మింది, ప్రతిరోజు పరీక్షకు వెళ్ళేటప్పుడు నిన్ను మొక్కుకుంటూ వెళ్ళింది, తప్పకుండా బొంతాలమ్మ తల్లి నన్ను పాస్ చేస్తుందమ్మా అని నమ్మింది. కాబట్టి ఆ అమ్మాయి నమ్మకాన్ని వమ్ము చేయొద్దమ్మా, తప్పకుండా నీ బ్లెస్సింగ్స్ నా బిడ్డ మీద ఉండాలి, ఆ పాప అన్ని సబ్జెక్ట్స్లో పాస్ అయిపోవాలని నేను కూడా మొక్కుకున్నానండి. అలానే రిజల్ట్ కూడా చాలా హ్యాపీనిచ్చింది. అందుకని మరుసటి రోజు పొద్దున్నే ఇద్దరం వచ్చేసి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. చాలా ఆనందంగా అనిపించిందండి. ఇక నవరాత్రులు కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి అమ్మవారిని ప్రతిరోజు ఒక్కొక్క రూపంలో అలంకరిస్తారు. అన్నదానము, హోమము, పూజలు ఇంకా విశేషంగా జరుగుతాయన్నమాట. నేను కూడా ఈ నవరాత్రుల్లోనే ఒకరోజు అమ్మవారికి పట్టుచీర పెట్టి ప్రసాదాలు పంచుతానని మొక్కున్నాను. అక్కడే వాళ్ళు ఒక జింకను కూడా పెంచుతున్నారు. మంగళవారం, శుక్రవారం విశేషమైన పూజలు చేస్తారన్నమాట ఈ గుళ్ళో. ఇక్కడే నవగ్రహాలు కూడా ఉన్నాయండి. మనస్ఫూర్తిగా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇద్దరం మళ్ళీ ఇంటికి బయలుదేరి వచ్చే దారిలో కూరగాయలు అవి కొనుక్కున్నాం. ఎందుకు కొనుక్కున్నానంటే ఈరోజు mahalaya amavasya కాబట్టి ఎవరికన్నా ఒక పంతులు గారికి swayampakam ఇస్తే మంచిదన్నారు.
పితృదోషాలు, పితృశాపాలు ఇలాంటివి లేకుండా ఉంటాయి అని చాలా ఛానల్స్లో కూడా విన్నాను. అలాగే నాకు తెలిసిన ఒక పూజారిని కూడా కనుక్కున్నానండి. ఒక అయ్యవారికి ఎవరికన్నా swayampakam ఇచ్చి వాళ్ళకు ఒక పంచ, టవలు, తర్వాత కొంచెం దక్షిణ పెట్టిస్తే చాలా మంచిదమ్మా, పితృదోషాలు లేకుండా ఉంటాయి అన్నారు. సో మంచిదే కదండి, మన తెలుగు సాంప్రదాయం ప్రకారం ఇలాంటివన్నీ చేసుకుంటే మనకు మనస్తృప్తిగా ఉంటుంది, ఎటువంటి దోషాలు మన దరి చేరకుండా ఉంటాయని చెప్పి చేస్తే తప్పేంటి అని అనుకోని మనసులో ఈరోజు నేను మహాలయ అమావాస్యకి ఒక పంతులు గారికి swayampakam కోసం ఇవన్నీ తెచ్చానండి. 1.25 కేజీ బియ్యం, నూనె, నెయ్యి, ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు, కందిపప్పు, పెసరపప్పు, వేరుశనగ గింజలు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, చక్కెర, బెల్లం ఇలాంటివన్నీ ఇచ్చాను. దీంతోపాటు ఒక 4 రకాల కూరగాయలు, ఒక తోటకూర కట్ట ఇచ్చాను. ఇవన్నీ పద్ధతిగా ఇవ్వాలి అని చెప్పారండి, అందుకే ఇవన్నీ కొన్నాను. అంటే ఒక పూటకు వాళ్లకు భోజనానికి సరిపడా ద్రవ్యాలన్నమాట ఇవన్నీ. చాలా పెద్ద మనసుతో ఆ పంతులు గారు కూడా ఇవన్నీ తీసుకున్నారు. వాటితో పాటు ఒక పంచా టవలు, 501 రూపాయి దక్షిణ కూడా ఇచ్చాను. నా మనసుకు తృప్తిగా అనిపించిందండి. ఇదేనండి అంకాళ పరమేశ్వరి గుడి. హైవే పైన కలెక్టర్ ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది. తూకివాకం గ్రామ పంచాయతీ అన్నమాట. చాలా దయగల తల్లి, కోరిన కోరికలు తీర్చే అంకాల పరమేశ్వరి టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టం అండి. సో అలా నేను ఈరోజు mahalaya amavasya సందర్భంగా swayampakam ఇచ్చి నా కూతుర్ని పాస్ చేసినందుకు బొంతాలమ్మ తల్లికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకొని వచ్చాను.